మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ కూడా నమస్కారం. మిత్రులు, కొంతమందికి డౌట్స్ ఉన్నాయి. ఇక్కడ మా లోకల్లో మిత్రులు కూడా మన దగ్గర ఏవైతే బియ్యాలు పప్పు దినుసులు తీసుకుంటున్నారో వాళ్ళు వస్తే ఈ మధ్యకాలంలో కట్టెల పొయ్యి మీద నేనే స్వయంగా ఇదిగోండి ఎర్ర బియ్యాలు, ఇది వచ్చేసి మనం కట్టియానం. కట్టియానం అనేది ఏంటంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, ఇది మాపిల్లై సాంబార్ ఎటువంటి గుణాలు ఉన్నాయో దానికంటే కూడా అద్భుతమైన గుణాలు ఉన్నాయి అని మా మిత్రుడు గణేష్ గారు పండించడం, ఈసారి మనం కూడా విత్తనాన్ని తెచ్చుకుని మనం కూడా పండించుకోవడం జరిగింది. ఈ రోజున ప్రతి మిత్రుడు కూడా ఆహారపు అలవాట్ల గురించి తెలుసుకోకపోతే మన ఆరోగ్యాన్ని మనమే ఎలా అండి మనమే డ్యామేజ్ చేసినట్టు కాదు, సర్వనాశనం చేసుకున్నట్టు. అదే చెప్తాం, దేహం ఒక దేవాలయం. దేవాలయానికి వెళ్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటామో మన దేహం విషయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని. ఈ రోజున ఎప్పుడు ఎక్కడ ఎలా తినాలి అనే విషయం కూడా తెలుసుకోకుండా ఏది పడితే అది తిని ముప్పై ఐదేళ్ళకి నలభై ఐదేళ్ళకి మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చెప్పలేని విధంగా ఉన్నాయి.